సమస్త ప్రజానికానికి నమస్కారం అండి. నేను చిరంజీవి కొడుకుగా శాస్త్రీయ ఆధారం కావాలని హ్యూమన్ రైట్స్లో దరఖాస్తు ఇచ్చినాను. జడ్జి గారు ఏమన్నారంటే, ఇది ఈ కోర్టు ఈ పరిధిలోకి రాదు, రెగ్యులర్ కోర్టుకి వెళ్ళాలన్నారు. నేను రెగ్యులర్ కోర్టుకి వెళ్తాను, నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను పుట్టింది చిరంజీవి గారి ఇంట్లోనే, సంవత్సరం కాలం పాటు వాళ్ళతో ఉన్నాను. అది ఎప్పుడు తెలిసింది నాకు? పసివాడి ప్రాణం సినిమా చూసిన తర్వాత తెలిసింది. పసివాడి ప్రాణం నేను దురదృష్టవశాత్తు ఫోర్ ఇయర్స్ బ్యాక్ వరకు నేను చూడలేదు. నేను చూడకుండా నాకు నీడలాగా వెంటాడి ఉన్నారు, నా గ్రామాన్ని అలర్ట్ చేశారు. నేను ఫస్ట్ మలయాళంలో నటించాను, తర్వాత రీమేక్ తమిళం, తర్వాత పసివాడి ప్రాణం. ఫస్ట్ ఏంటంటే నేను చిరంజీవి కొడుకును. ఎలా అంటారా, చిరంజీవి సురేఖ గారు పుట్టిన పెద్ద కొడుకును కొన్ని అనివార్య కారణాల వల్ల రాజ్యలక్ష్మికి పడేశాడు. రాజ్యలక్ష్మినే నేను తల్లిగా భావించే వాళ్ళ దగ్గర మొన్నటిదాకా పెరిగాను. ఎప్పుడైతే పసివాడి ప్రాణం సినిమా చూశానో అప్పుడు నీ రియలైజేషన్ అయ్యి నా ఓన్గా నేను కష్టపడుతూ దర్యాప్తు చేపట్టాను. నాలుగు సంవత్సరాలు సుదీర్ఘంగా దర్యాప్తు చేశాను. చేస్తే నేను చిరంజీవి కొడుకునా నేను తేలింది. తేలిన తర్వాత ఆయన నాకు చేయబడతాడని ఒక వన్ ఇయర్ చూశాను, చేత పట్టలేదు. నాకు వాళ్ళ చరిత్ర అంతా తెలుసుకున్నాను. ఎవరి చరిత్రలోనైనా బహుభార్యత ఉంది, చాలామంది ఉన్నారు, అదందరికీ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నన్ను ఆయన కొడుకుగా చేయి పట్టాలి, లేని ఎడల నేను శాస్త్రీయతంగా ఆధారం కోసం అంటే డిఎన్ఏ పరీక్ష కోసం నేను హైకోర్టుకి వెళ్తాను, సుప్రీంకోర్టుకి వెళ్తాను, జాతీయ మానవ హక్కుల కమిషన్ దగ్గరికి వెళ్తాను. ఎక్కడికి వెళ్ళడానికైనా నేను రెడీగా సిద్ధంగా ఉన్నాను.
ఇప్పుడు ఎట్లా నమ్ముతారు మీరు ఆయన కొడుకు అని చెప్పుకోవడానికి? మీరు మీ దగ్గర ఆధారాలు ఏమి ఉండాలి కదా.
ఆధారాలు ఫస్ట్ అండి, నేను పసివాడి ప్రాణంలో టైటిల్ రోలు అవకాశం రావడానికి ఏదైనా ఒక అండదండలు ఉంటేనే నీకు అవకాశం వస్తుంది. అలానే నాకు చిరంజీవి గారి అండదండలతోటే నాకు పసివాడి ప్రాణం సినిమాలో అవకాశం వచ్చింది. నేను నటించాను. నటించిన తర్వాత నా పేరు తొలగించి సుజిత అనే అమ్మాయి నటించినట్టు లోకమంతా ప్రచారం చేశారు. ఆధారం అంటే ఇప్పుడు ఆధారం కోసం నేను డిఎన్ఏ పరీక్ష కోసం
కాదు, పసివాడి ప్రాణంలో నటించింది సునీతనా మీరా?
నేనండి, సుజిత్ అస్సలు కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు. దానిలో పేర్లలో కూడా మాస్టర్ సుజిత్ అని పడుతుంది. ఇప్పుడు చిన్నప్పుడు బేబీ శ్రీదేవి శ్రీదేవి గారు, రోజారమణి గారు మగ పాత్రలు వేశారు. స్క్రీన్ మీద బేబీ సుజిత బేబీ శ్రీదేవి అనో లేక కుమారి రోజారమణనో లేక బేబీ రోజారమణనో పడుతుంది. ఇక్కడ నేను నటించాను కనుక పసివాడి ప్రాణంలో మాస్టర్ సుజిత్ అని పడింది.
మీకు గుర్తులేదా మీరు నటించిన సినిమా?
నటించినట్టు గుర్తుంది.
నాలుగేళ్ల క్రితం మీకు ఎట్లా గుర్తొచ్చింది?
అయితే నేను సినిమా చూసిన తర్వాత గుర్తొచ్చింది. సినిమా చూసిన తర్వాత అది నేను మానసిక శాస్త్రాన్ని కూడా ఆశ్రయిస్తా, సైకాలజిస్టును. ఆ సినిమాలో షూటింగ్లో జరిగిన విశేషాలన్నీ కళ్ళ కట్టినట్టుగా గుర్తొచ్చినాయి. అప్పుడు నన్ను నటించంగా నన్ను మానసికంగా ఏ విధంగా ప్రిపేర్ చేశారు డైరెక్టర్ గారు, అది కూడా గుర్తొచ్చింది.
రోజులు ఎవరి దగ్గర పెరిగింది
నేను పెంపకం తల్లి రాజ్యలక్ష్మి దగ్గరనే వెన్నంపల్లిలో పెరిగాను. ఆ పేదరికంలో, కఠినమైన పేదరికంలో ఉంటూ గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ కాలేజ్ చేశాను. డిస్టెన్స్లో ఎంఏ చదివాను. నా బ్లడ్లోనే నటన ఉంది కాబట్టి ఏకపాత్ర అయిపోయిన ఫస్ట్ ప్రైజ్ ఇంటర్మీడియట్లో వచ్చింది. తర్వాత నేను నటుడు కావడానికి మళ్ళీ నేను ఫిలిం నగర్ వచ్చి చాలా కష్టాలు పడుతూ జూనియర్ ఆర్టిస్ట్గా, కంపెనీ ఆర్టిస్ట్గా సుమారు ఎనభై సినిమాలు, డైలాగ్ ఆర్టిస్ట్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఇప్పుడు హీరోగా దావు సినిమాలు నటించాను. టాకీ మొత్తం అయిపోయింది, ఎనభై శాతం సాంగ్స్ బ్యాలెన్స్ ఉంది. ఈ తరుణంలో నాకు పసివాడి ప్రాణంలో నటించాను కదా, అయితే నా పేరు ఎందుకు తొలగించారని నేను విశ్లేషించుకున్నాను. పసివాడి ప్రాణం సినిమా వచ్చిన తర్వాత నా చిన్ననాటి గుర్తులు జ్ఞాపకం వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారు నన్ను ఇంట్లో ఎత్తుకుని ముద్దాడ ముద్దాడారు, ఫోటోలు దిగారు. తనకు కూడా తెలుసు, ఎందుకంటే ఇదేమో బ్రహ్మజయం కాదు, నేను ప్రపంచాన్ని జయించినట్టు కాదు, నాకు నిజ నిజాలు కావాలని డిఎన్ఏ పరీక్షకు వచ్చిన. ఇది పెద్ద అది ఘనకార్యం ఏం కాదు నా నా జ్ఞానంతో పోల్చుకుంటే. నేను సొంతగా రైటర్ని కూడా ఐదు పుస్తకాలు రాసిన. నేను నాకు తల్లిదండ్రులు కావాలి అనే ఉద్దేశం గురించే నేను డిఎన్ఏ పరీక్షకు సిద్ధంగా ఉన్నాను. ఆనాడు రాజభవన్లో రాసలీలలు జరిపిన ఎన్డీ తివారు ఎలా దొరికాడో ఇప్పుడు చిరంజీవి గారు కూడా దొరికారు. నేను చిరంజీవి గారిని తప్పు పట్టను, ఎందుకంటే ఆయన జీవన గమనంలో ఆయన కూడా కూడా పేదరికం నుంచి వెళ్ళి మెగాస్టార్ అయ్యాడు. జీవన గమనంలో జరిగింది జరిగింది సత్యమని ఒప్పుకోవాలి, ఒప్పుకుంటేనే బాగుంటుంది. ఆయన కూడా సామాజిక హోదా ఉంటుంది, ఎప్పుడే కానీ తప్పును ఒప్పుకోవాలి.
మీరు? అంటే మీ తల్లి మీరు ఎవరికి పుట్టిరని చెప్పి మీ అమ్మ మీ పెంపకం తల్లి చెప్పింది.
అయితే నే నాకు ఎట్లా అంటే ఎనిమిది నెలల క్రితం ప్రసాద్ ల్యాబ్లో ఉన్నానండి. సడన్గా సురేఖ గారు వచ్చి, నేను ఇటు చూసుకుంటున్నాను, బిడ్డ మన ఇంటికి పోదాం పానంది. చూసేసరికి సురేఖ గారు, ఆ అమ్మ నీకు నాకేం సంబంధం అనగానే క్షణంలోనే మళ్ళీ కారికిపోయింది. అదొకటి. సుమారు పది సంవత్సరాల క్రితం అల్లు అరవింద్ గారు నా దగ్గరకు వచ్చి ఖరీదైన హోటల్లో తీసుకెళ్ళి ఖరీదైన హోటల్లో తీసుకెళ్ళి కాఫీ తాగిపించారు. కాఫీ తాగిపించినప్పుడు ఆయన జరిపిన సంభాషణ ఏంటంటే, నీ హైట్ ఎంత అన్నాడు. ఫైవ్ పాయింట్ సిక్స్ అన్నాను. ఆయన హైట్ కూడా అంతే అన్నాడు. ఆయన ఎవరు అని అడిగాను. అను ముందు కాఫీ తాగన్నాడు. తర్వాత నీకు సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా అన్నాడు. ఉంది అన్నాను. నాకు హీరో కావాలి ఇంట్రెస్ట్ ఉందా అన్నాను. పసివాడి ప్రాణం సినిమా చూసావా అన్నాను. చూడలేదు అన్నాను. ఆయన ఆవక్కయ్యాడు. ఎందుకు చూడలేదు అన్నాడు. అంటే నాకు అవకాశం రాలేదు, అది ఎప్పుడు విడుదలైంది కదా అన్నాను. నువ్వు ఫస్ట్ ఆ సినిమా చూడు అన్నాడు. మీ అమ్మ పేరు ఏం పేరు అన్నారు. అంటే లక్ష్మి అన్నాను. లక్ష్మి కాదు, ఆమె రాజ్యలక్ష్మి అన్నాడు. నేను అన్నానే ఆయన సంబోధించాను. నేను అన్నాను కాదు, నీకు మామనైతా అన్నాడు. తర్వాత నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశాడు ఆయన మానవత్వంతో. బ్లడ్ రిలేషన్కు ఆయన అది తాపత్రయపడి హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత హాస్పిటల్ సిబ్బంది చెప్పారు, ఆయన ఎవరో నీకు తెలుసు అన్నారు. అంటే తెలియదంటే ఇప్పుడే పరిచయం అయ్యాడు అన్నాను. ఆయన అల్లు అరవింద్ అన్నారు. అప్పుడు నేను మీడియాలో చూడలే, పేపర్లో ఆయన ఫేస్ను మొన్న మొన్న చూసేసరికి నాలుగైదు సంవత్సరాల క్రితం చూసేసరికి ఆయన అల్లు అరవింద్. అప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసేసింది కూడా అల్లు అరవిందే. అల్లు అరవింద్ పెద్ద కొడుకు కూడా నేను అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు నా గ్రామాన్ని నా ఇంటికి వచ్చి వెంకటేష్ సందర్శించాడు. సందర్శిస్తే నీ పేరేం పేరు అంటే వెంకటేష్ అన్నాడు. నువ్వు ఎవరి కొడుకు అంటే అరవింద్ కొడుకు అన్నాడు. అరే అరవింద్కి అల్లు అర్జునే కదా, నువ్వంటే నీ పెద్ద కొడుకుని అన్నాడు. నన్ను కూడా వాళ్ళు వెంటాడారు, మానవత్వంతో అట్లా చూశారు. కానీ ఆర్థిక సహాయం మాత్రం చేయలేదు. ఓన్లీ మానవత్వం చూపించారు. అది వాళ్ళకు తెలుసు, నాకు తెలుసు. నీ కొడుకు అన్నట్టుగా చిరంజీవి గారు కూడా తెలుసు.
ఏంది ఆర్థిక సాయం కావాలా?
ఆర్థిక సాయం కావాలా?
ఇప్పుడు ఆర్థిక సాయం అంటే ఒకటి ఏంటంటే చల్లకచ్చి ముంత తేయడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నాకు చిరంజీవి గారు తండ్రి అని తెలిసిన తర్వాత ఇప్పుడు నేను హీరో కావాలని తాపత్రయపడుతున్నా, నాకు నీడ కావాలి. చూడండి, నిన్న రెండు వందల రూపాయలు లేక నేను బస్ స్టాండ్లో పడుకున్నాను. పరిస్థితి ఏంటి? రేపు చిరంజీవి కొడుకునంటే నేను రోడ్ల మీద ఉండి నేను చిరంజీవి కొడుకుగా చెప్పుకోవాలన్నా? ఆయన ఇష్టం అది. ఆయన మా ఇప్పుడు ఇది ఈ విషయము మానవత్వం ప్రేమతో ప్రేమకు సంబంధించింది రెండే, మానవత్వం ప్రేమకు సంబంధించింది, డబ్బుకు సంబంధించింది కాదు. మదర్ తెరిసా, అబ్దుల్ కలాం మానవత్వం ప్రేమతోటే నిస్వార్థంతో వాళ్ళు ప్రపంచాన్ని జయించారు, పేరు పొందారు ప్రపంచంలో. అలానే ఇది మాకు పలుకుబడి ఉంది కదా, మాకు డబ్బు ఉంది కదా అని, మాకు అన్ని బలాలు ఉన్నాయి కదా అని అలా ఉండకూడదు. నన్ను మానవత్వంతో స్వీకరించండి, ప్రేమతో స్వీకరించండి. మీరు వాళ్ళ నుంచి ఏమైనా ఆర్థిక సాయం వస్తే తీసుకుంటాను, వద్దనను, కానీ బలవంతం పెట్టను. బలవంతం పెట్టడం నాది ధర్మం కాదు. ఎందుకంటే రేపు అంటారు నలుగురు, వీడు డబ్బు కోసమే ఇట్లా ముందుకు వచ్చాడంటారు. నాకు డబ్బు కాదు, ప్రేమ కావాలి, నా తల్లిదండ్రులు నాకు కావాలి.